ఈరోజు అబ్బాయిల పెళ్లి గురించి మాట్లాడుకుందాం. ఎవరన్నా అబ్బాయిది ఒక అబ్బాయి పెళ్ళి అయిందనుకోండి, అబ్బాయి ఫ్రెండ్స్ అంటూ ఉంటారు, ఏడిపిస్తూ ఉంటారు అబ్బాయిని. ఒరే ఈ రోజుతో నీ పని అయిపోయిందిరా, ఇంకా నువ్వు మాతో తిరగడానికి ఉండదు, సినిమాలు ఉండవు, షికార్లు ఉండవు, ఏమీ ఉండవు, ఇంకా పెళ్ళని చెప్పినట్టు వినాల్సిందే, ఇంట్లో తుడుచుకుంటూ కడుక్కుంటూ ఇలాంటివన్నీ చేయాల్సిందే అని భయం భయంగా బతకాల్సిందే అని చెప్పేసి ఏడిపిస్తూ ఉంటారు అవతల పిల్లవాడిని. ఎందుకురా పెళ్లి చేసుకుంటావు, పెళ్లి చేసుకుని ఎవరు బాగున్నారా, జీవితం ఎందుకురా నాశనం చేసుకుంటావు అని ఈ రకంగా ఏడిపిస్తూ ఉంటారు. అలాగే పెళ్ళిలో గిఫ్ట్లు కూడా చాట్లని, చీపురు కట్టలని, ఇలాంటి పాల సీసాలని ఇలాంటివన్నీ గిఫ్ట్ల కింద ఇచ్చి వాళ్ళని ఆట పట్టిస్తూ ఉంటారు. ఈ నిజంగా చెప్పుకోవాలని అంటే పెళ్ళి అనేది నిజంగా ఒక బాధ్యత అని చెప్పాలి. చిన్నప్పటి నుండి తల్లిదండ్రులు వాళ్ళని పుట్టిన దగ్గర నుంచి పాపం అన్నీ నేర్పించారు. వాళ్ళకి తినిపించడం కానీ, చదువు విషయంలో కానీ, ఇది తప్పు నాన్న, ఇది రైట్ నాన్న, నువ్వు ఇది చదువుకో బాగుంటుంది, ఇది చెయ్యి అని చెప్పేసి వాళ్ళకి బట్టలు కొనడం, చదువు విషయంలో ఏ విషయమైనా సరే మంచి విషయాలు నేర్పించి మంచి భవిష్యత్తు రావాలని తల్లిదండ్రులు మరి ఒక ఏజు అంటే 25 ఏళ్ళు వచ్చే వరకు కూడా పెంచారు. ఇంకా ఆ తర్వాత నుండి సంపాదనలోకి దిగుతారు పిల్లలు, చదువులు అయిపోయి వాళ్ళు ఉద్యోగాలకు వెళ్తారు. మరి ఉద్యోగాలకు వెళ్ళిన వెంటనే మరి సంపాదన ఉంటే చాలా, మరి వాళ్ళకి బాధ్యతలు కూడా నేర్పించాలి కదా. ఇప్పుడు పెళ్ళి అనే ఒక బాధ్యతని తల్లిదండ్రులు వాళ్ళకి అప్పచెప్తారు. ఇప్పుడు మేము పెళ్లి చేసుకుని మేము మిమ్మల్ని ఏ రకంగా పెంచామో నువ్వు కూడా భవిష్యత్తులో నువ్వు కూడా కష్టపడి చదువుకుని సంపాదిస్తున్నావు కాబట్టి నీకు కూడా భార్య, పిల్లలు, బాధ్యతలు ఇలాంటివి నీకు కూడా ఉండాలి అనే, నీకు కూడా ఒక తోడు అనేది ఉండాలన్న ఆలోచనతోటి పెళ్లి చేస్తారు. ఎంత కోటీశ్వర్లైనా సరే చూడండి, పిల్లలకి పెళ్లి చేయడం మానేస్తారా? మనకు కూర్చుని తినే అంత ఆశ ఉంది, పెళ్ళెందుకు, ఇంకొక కొత్త వాళ్ళని మన ఇంట్లోకి తీసుకురావడం ఎందుకు, కూర్చుని అన్నాళ్ళు అయితే అన్నాళ్ళు తిందాం అని ఎవరైనా అనుకుంటారా? ఎవ్వరూ అనుకోరు. ఎంత కోటీశ్వర్ల అబ్బాయికైనా సరే పెళ్లి చేస్తారు. అలాగే ఎంత కోటీశ్వర్లు ఉన్నా కూడా ఆడపిల్లకి పెళ్లి చేసి అత్తవారింటికి పంపిస్తారు. ఏ ఇంట్లో కూర్చోబెట్టుకుని ఎందుకు ఉంచుకోరు? అది బాధ్యత. వాళ్ళకు కూడా ఒక వయసు వచ్చేసరికి తోడు అనేది ఉండాలి. తల్లిదండ్రులు ఎప్పటికీ జీవితకాలం ఉంటారా చెప్పండి? ఉండరు కదా. అందుకే వాళ్ళకి ఒక సంసారం, తన పిల్లలు, బాధ్యత, తనకి ఒక కుటుంబం ఇలాంటివి ఉండాలన్న ఆలోచనతోటి ఒక వయసు రాగానే తోడు ఉండాలన్న ఆలోచనతో పెళ్ళిళ్ళు చేస్తారు పిల్లలకి. దాన్ని మనం జోకులుగా తీసుకుని తప్పుగా తీసుకుని కొంతమంది అంటూ ఉంటారు, బాబోయ్ సింగిల్ లైఫే బెటరు, పెళ్ళి అనేది వద్దు అని కొంతమంది అంటూ ఉంటారు. అలా ఎందుకు అంటున్నారంటే ఈ మధ్యకాలంలో అంటున్నారు ఆ మాట. ఎందుకంటే జరుగుతున్న సంఘటనలు, ఆడవాళ్ళు చేసే ఇది, ఆడపిల్లలు ఈ రకంగా తయారవడం, ఇవన్నీ చూసి ఒక భయం అనేది వచ్చి అమ్మో పెళ్ళిళ్ళు చేసుకుంటే సరిగ్గా ఉంటారు ఉండరు, లేనిపోనివి కష్టాలు కొని తెచ్చుకున్నట్టు అవుతుంది, మన మీద కేసులు పెడతారు, ఎందుకు వచ్చింది తలకాయ నొప్పి, సింగిల్గానే బతుకుతాం అన్న ఆలోచనలోకి వెళ్ళిపోయి ఈ మధ్యకాలంలో కొంతమంది పెళ్ళొద్దు బాబోయ్ అని అంటున్నారు. కానీ నిజంగా వాస్తవంగా చెప్పాలంటే పెళ్ళి అనేది ఖచ్చితంగా చేసుకోవాలి. పెద్దవాళ్ళు ఎవరు కూడా ఊరుకోరు, తల్లిదండ్రులు వాళ్ళు ఎంత వద్దు అని చెప్పినా కూడా ఏదో రకంగా పెళ్లి చేయాలనే ఆలోచనలోనే ఉంటారు. కొంతమంది చూడండి, మగపిల్లలకి పెళ్ళిళ్ళు అవ్వట్లేదని ఎంత బాధపడుతూ ఉంటారు. మరి వాళ్ళు ఎందుకు ఊరికనే బాధపడుతున్నారా? సంపాదన ఉంది కదా, కూర్చుని తినచ్చు కదా అని ఎందుకు ఆలోచించరు? వాళ్ళకు కూడా తోడనేది ఉండాలి. అందుకే పెళ్లి చేయాలని కొంతమంది తల్లిదండ్రులు బెంగ పెట్టుకుంటారు, పిల్లలకి పెళ్ళి అవ్వలేదు పెళ్ళి అవ్వలేదు, ఇంకా జాతకాలు తేడానా ఏంటి అని ఆ పూజలు ఈ పూజలు ఇలాంటివి ఏవో ఒకటి చేయిస్తూ ఉంటారు. ఎందుకు చేయిస్తారు చెప్పండి? సంపాదన ఉంటే చాలా, కూర్చుని తింటే చాలా, మరి మనకి తోడనేది ఉండాలి కదా, ఆ ఉద్దేశంతో చేస్తారు. దాన్ని ఈ మగపిల్లలు ఈ మధ్యకాలంలో ఏంటంటే బాబోయ్ పెళ్ళొద్దు అని ఇప్పుడు జరుగుతున్న సంఘటనలకు భయపడి ఆ రకంగా మాట్లాడుతున్నారు. కానీ ఎవరు కూడా పెళ్ళి అనేది వద్దు అని అనకూడదు. మామూలుగా చెప్పాలంటే పెద్దవాళ్ళని అడిగితే చెప్తారు, పెళ్లి చేసుకోవడం మంచిదా వద్దు, చేసుకోకుండా ఇలా ఉంటేనే మంచిదా అని అడిగితే వాళ్ళే చెప్తారు. మరి మన పెద్దవాళ్ళు కూడా అలాగ అనుకుని ఉంటే మనం ఈ రోజున మనం ఉండేవాళ్ళం కాదు కదా. కాబట్టి ఇవన్నీ సరదాగా తెలియక పిల్లలు అనుకోవడం తప్ప, అలాగే పెళ్లి చేసుకున్న ప్రతి ఒక్క అమ్మాయి కూడా చెడ్డదే అని అనడానికి లేదు, అలాగే చేసుకున్న ప్రతి అబ్బాయి చెడ్డవాడే అని అనడానికి లేదు. ఇంకా ఏదో మన టైం బాగోక, మన దరిద్రం బాగోక ఏదో అలా జరగాలి తప్ప వాళ్ళిద్దరూ మనసులు సరిగ్గా లేక కొట్టుకుని విడిపోతారు. కానీ దాని గురించి మొత్తం అందరినీ కలిపి మాట్లాడడం అది కరెక్ట్ కాదు. ఇప్పుడు చూడండి, ఎవరైనా మనకు తెలిసిన వాళ్ళు కానీ మన మ్యారేజ్ బ్యూరోలో ఇంకో చోట ఎక్కడైనా సరే పెళ్లి సంబంధాలు చూసి చేసుకుంటూ ఉంటాం. అంతకుముందు కాలంలో అయితే పెద్దవాళ్ళు తెలిసిన వాళ్ళ ద్వారాగా, బంధువుల ద్వారాగా పెళ్ళిళ్ళు చేసుకునేవారు. ఇప్పుడు పెళ్లి చేసేంతవరకు సంబంధం చెప్పి పెద్ద మనుషులు పెళ్లి సంబంధం కుదుర్చుకుని మాట్లాడుకుంటారు. పిల్లలు పిల్లలు మాట్లాడుకుని, పెద్దవాళ్ళు మాట్లాడుకుని చేసుకుంటారు, రెండు కుటుంబాలు మాట్లాడుకుని చేసుకుంటారు. కానీ కలిసి ఉండేది ఎవరు చెప్పండి? ఈ ఇద్దరు పిల్లలే కదా. మరి వీళ్ళిద్దరు మనస్తత్వాలు కరెక్ట్గా ఉండాలి. కానీ నువ్వు వీళ్ళిద్దరు కొట్టుకున్న తర్వాత మధ్యలో సంబంధం చెప్పిన వాళ్ళని తిడతామా చెప్పండి? లేదంటే ఇటు పెద్ద మనుషులను తిడతామా? లేదంటే తల్లిదండ్రుల్ని తిడతామా? లేదంటే అవతల కుటుంబం వాళ్ళని తిడతామా? అది తప్పు కదా. వీళ్ళిద్దరూ ఒక అండర్స్టాండింగ్గా ఉండి కలిసి ఉండేది వాళ్ళు కాబట్టి ఒక మాట మీద ఉండి సంసార సాగరాన్ని నడిపించుకోవాలి. కానీ సంబంధం తెచ్చిన వాళ్ళని తిట్టడం, లేదంటే వాళ్ళు ఎవడో చెప్పాడు నాకు కుదిబండలా కుదిరిచ్చాడు, ఈ సంబంధం మంచిది కాదు, ఆ అబ్బాయి మంచిది కాదని ఇలా అవతల వాళ్ళ మీద నెపాలేసి ఇలాంటివి కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. అది చాలా తప్పండి. ఎప్పుడైనా సరే ఇద్దరు కలిసి ఉండే వాళ్ళ మధ్యన ఉంటుంది తప్ప పెళ్లి చేసిన వాళ్ళ మధ్యన ఉండదు. ఇప్పుడు పెళ్లికి బంధువులందరినీ పిలుస్తాం, ఆశీర్వదించి భోజనం చేసి వెళతారు. అది వాళ్ళకి సంబంధం ఉండదు కదా. కలిసి ఉండేది మీరు కాబట్టి ఆ జీవితంలో ఏమొచ్చేవో ఒడిదొడుకులు, సమస్యలు, కష్టాలు, బాధలు ఇలాంటివన్నీ మీ ఇద్దరి మధ్య జరుగుతాయి. కాబట్టి మీ ఇద్దరు ఒక మాట అనుకుని ఒక అండర్స్టాండింగ్గా ఒక మెట్టు ఒకసారి ఒకళ్ళు తగ్గినా ఒకసారి ఒకళ్ళు భార్య మాట విన్నా కూడా ఇద్దరి మధ్య సఖ్యత అనేది ఉంటే మీ కాపురం చాలా బాగుంటుంది. అంతేగాని పెళ్లి చేసిన వాళ్ళని, సంబంధాలు చెప్పిన వాళ్ళని పెళ్లి చేసిన పంతులు గారిని ఇలా కామెడీలు చేసి తిట్టడం అది అస్సలు కరెక్ట్ కాదు, అది తప్పు కూడా. ఎందుకంటే మన బుద్ధులు సరిగ్గా ఉంటే మధ్యలో చేసిన వాళ్ళది ఏముంటుంది చెప్పండి. ఇప్పుడు చూడండి, ప్రేమించి గాఢంగా ప్రేమించుకుని 3-4 సంవత్సరాలు ప్రేమించుకుని పెళ్ళిళ్ళు చేసుకుంటారు. మరి వాళ్ళు ఎందుకు విడిపోతున్నారు? అది ఏ పెద్దవాళ్ళు చేసిన పెళ్లి కాదు, మధ్యవర్తులు తీసుకొచ్చి చేసింది కాదు. మరి ఒకరంటే ఒకరు అబ్బాయికి అమ్మాయికి బాగా అండర్స్టాండింగ్ ఉండి బాగా ప్రేమించుకుని బాగా ఇద్దరు విషయాలు మాట్లాడుకుని తెలుసుకుని అప్పుడు మరి ప్రేమించి పెళ్లి చేసుకుంటున్నారు. మరి ఎందుకు విడిపోతున్నారు? అసలు మామూలుగా పెద్దవాళ్ళు కుదిర్చిన సంబంధాల కంటే కూడా ఇలా ప్రేమించి పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళే ఎక్కువ విడిపోతున్నారు. మరి ఎందుకు విడిపోతున్నారు చెప్పండి? వాళ్ళిద్దరి మధ్య సఖ్యత లేకపోవడమే కదా. ప్రేమించుకున్నప్పుడు ముందున్న సఖ్యత పెళ్ళైన తర్వాత లేకపోవడమే కదా. ఆ మోజు అయిపోబట్టే కదా తర్వాత ఈ రకంగా విడిపోతున్నారు. అన్నీ చూసి ఇష్టపడి నాకు వాడే కావాలని వెనకాల పడి మరీ కోరి ఏరి పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారే. మరి ఎందుకండి వాళ్ళ జీవితాలు హ్యాపీగా లేవు? ఎక్కడో కొన్ని జీవితాలు మాత్రమే హ్యాపీగా ఉన్నాయి. చాలా మటుకు మనకి రోడ్డు మీద పడిపోయిన బతుకులే కనబడుతున్నాయి. చూసారా అండి, ఏదైనా సరే ఇద్దరి మధ్య సఖ్యత అనేది ఉండాలి. ప్రేమించుకున్నప్పుడు ఎంత ఉందో అదే విధంగా పెళ్ళైనప్పుడు కూడా ఉండాలి. కానీ ఆ సరదా తీరిపోయి ఆ మోజు తీరిపోయి అలా అయిపోవడం అది అస్సలు కరెక్ట్ కాదు. అలాగే ప్రేమ పెళ్ళిళ్ళు వద్దు అని ఎందుకు చెప్తారు అని అంటే, ఇప్పుడు వాళ్ళిద్దరే మాట్లాడుకుని వాళ్ళిద్దరే ప్రేమించుకుని వాళ్ళిద్దరే పెళ్ళిళ్ళు చేసుకున్నారనుకోండి, వాళ్ళకి ఎటువంటి భయాలు అనేవి ఉండవు. ఈ అమ్మాయి తరపు పెద్దవాళ్ళు ఎవడో లేడులే, ఈ అమ్మాయి తరపు అడిగేవాడు ఎవడో లేడులే అని అనుమానించడం, అమ్మాయిని ఏదో ఒకటి కొట్టడం తిట్టడం, ఇలాగా గొడవలు వచ్చేస్తూ ఉంటాయి. అలాగే ఈ అబ్బాయి తరపున ఎవరూ లేరు అనుకోండి, ఆ అమ్మాయి ఈ అబ్బాయిని ఏదో ఒకటి అనడం, నువ్వు అప్పుడు ఇలా అన్నావు, నువ్వు ఇప్పుడు ఇలా అన్నావు, లేదంటే నువ్వు వేరే అమ్మాయితో మాట్లాడుతున్నావు అని ఇలా ఇద్దరు కలిపి దెబ్బలాడుకోవడం, వెనకాల ఎవరో కూడా పెద్దవాళ్ళు లేకపోవడం వల్ల భయం అనేది లేకుండా ఇద్దరూ దెబ్బలాడుకుని విడిపోతూ ఉంటారు. అదే పెద్దవాళ్ళు కుదిర్చిన సంబంధం అనుకోండి, అటు సైడు తల్లిదండ్రులు పెద్దవాళ్ళు ఉంటారు, ఇటు సైడు పెద్దవాళ్ళు ఉంటారు. ఒక పెద్ద రకంగా పెద్దవాళ్ళు మాట్లాడుకోవడం వల్ల ఒక భయం అనేది ఉంటుంది. అమ్మో నేను ఏదన్నా గొడవ పెడితే అమ్మా నాన్న ఏమంటారు, అమ్మో నేనేదన్నా అంటే మా అమ్మా నాన్న ఏమంటారని ఇలా ఒకరంటే ఒకరు భయం ఉంటుంది, ఒకరంటే ఒకరు గౌరవం ఉంటుంది. బంధువుల్ని చుట్టూ పెట్టుకుని అందరి మధ్యన చక్కగా ఆనందంగా పెళ్లి చేసుకుంటే ఆ గౌరవం, ఆ విలువ, ఆ ప్రేమ వేరుగానే ఉంటుంది. ఇద్దరి మధ్య పరిచయాలు లేకపోయినా కూడా పెద్దవాళ్ళు చేసిన పెళ్ళి అంత స్ట్రాంగ్గా ఉంటుంది. మరి అనొచ్చు, ఏమండి పెద్దవాళ్ళు చేసిన వాటిల్లో కూడా గొడవలు ఉన్నాయి, పెద్దవాళ్ళు చేసిన పెళ్ళిళ్ళు కూడా విడిపోతున్నాయి కదా అని అంటే, ఇంకా భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవడం, వాళ్ళిద్దరూ ఒక అండర్స్టాండింగ్గా ఉండకపోవడం, అలాగే ఇంట్లో అత్తమామలు కావచ్చు, అమ్మాయి తల్లిదండ్రులు ఇద్దరి మధ్యన కూడా కట్న కానుకల విషయంలో కావచ్చు, ఇంకో విషయంలో కావచ్చు, సాధింపులు, వేధింపులు, ఇలాంటి గొడవలు వచ్చి విడిపోయే వాళ్ళని మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ఎప్పుడైనా సరే కొంచెం పెద్దవాళ్ళు చేసిన పెళ్ళిళ్ళు అంటే స్ట్రాంగ్గా ఉంటాయి. ప్రేమించి పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళే విడిపోయిన వాళ్ళు ఉన్నారు. విడాకులు తీసుకుని కొట్టుకుని దెబ్బలాడుకుని బలైపోయిన వాళ్ళు, ఇలాంటి వాళ్ళు మనకి ఎక్కువగా ప్రేమ పెళ్ళిళ్ళలోనే కనబడుతూ ఉంటారు. అందుకే ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకోకండి, తాడు బొంగరం లేని వాడిని ఎవరినో నాకు వాడే కావాలని వెళ్తారు, రేపొద్దున వాడు ఏం చేసినా అడిగే దిక్కు ఉండదు, దివాణం ఉండదు అని. అందుకనే ఎవరు పెద్దవాళ్ళు సాధారణంగా చెప్తూ ఉంటారు, మంచి చెడ్డలు చూసి ఎంక్వైరీ చేసి ఆ అబ్బాయి మంచివాడా కాదని ఇలాంటివి కుటుంబం గురించి అన్నీ తెలుసుకుని పెద్దవాళ్ళు చూసిన పెళ్ళిళ్ళే చేసుకోండి అని సాధారణంగా చెప్తూ ఉంటారు. ఇంకా అన్ని జాతకాలు చూసి అన్నీ చూసి చేసాము అని అంటే ఇంకా వాళ్ళ తలరాతలు అనుకోవాలి, లేదంటే భార్యాభర్తల మధ్య అండర్స్టాండింగ్ లేకపోవడం అనుకోవాలి, లేకపోతే ఆ అబ్బాయి గుణవంతుడు కాకుండా మనం అవన్నీ ఎంక్వైరీలు చేసుకోకుండా ఆ పెళ్ళిళ్ళు చేసుకుంటే ఆ అబ్బాయికి చెడు అలవాట్లు ఏవో ఒకటి ఉండడం వల్ల ఈ రకంగా విడిపోవడం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కానీ సాధ్యమైనంత వరకు కూడా ప్రేమ పెళ్ళిళ్ళ కంటే కూడా పెద్దవాళ్ళు చేసిన పెళ్ళిళ్ళలోనే కొంచెం స్ట్రాంగ్గా అనేవి ఉంటాయి. కాబట్టి అందుకనే వద్దు అని చెప్తూ ఉంటాం. ఈ మధ్యకాలంలో ఎన్ని చూసాం, నిన్న కూడా వైజాగ్లో చూడండి, పెద్దవాళ్ళకి తెలియకుండా పెళ్ళిళ్ళు చేసుకుని పాపం అమ్మాయి పరిస్థితి ఏ రకంగా అయిపోయింది, భర్త చేతిలో ఏ రకంగా అయిందనేది మనం చూసాం. కాబట్టి ఇలాంటివి జరగకుండా ఉంటాయి. పెద్దవాళ్ళు వెనకాలంటే కొంచెం సపోర్ట్గా ఉంటుంది, భయం అనేది ఉంటుంది అని ఒక గౌరవం అనేది ఉంటుంది, సొసైటీలో నలుగురిలోనూ చక్కగా విలువ అనేది ఉంటుంది అన్న ఆలోచనతోటి ఈ రకంగా చెప్తారు తప్ప, అంతే తప్ప దాంట్లో వేరే ఉద్దేశం లేదు, వేరే ఆలోచన లేదు. ఇంట్లో వాళ్ళని ఒప్పించి చేసుకోండి, ఇలా దొంగ పెళ్ళిళ్ళు చేసుకోకండి, జీవితాలు పాడవుతాయి అని ఈ రకంగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి చాలామంది అబ్బాయిలు ఇలా పెళ్ళిళ్ళు వద్దు అని అంటే బాధ్యత అండి, అది పెద్దవాళ్ళు పెళ్లి చేయడం అనేది ఒక బాధ్యతగా తీసుకోవాలి. కానీ దాన్ని వెటకారంగా మనకి ఫ్రీడమ్ అన్నీ పోతాయి, ఇంకా తిరుగుడు ఇవన్నీ పోతాయని ఇలా ఎప్పుడు అనుకోకూడదు. ఎంతకాలం తిరుగుతాం చెప్పండి, ఒక వయసు వచ్చే వరకే తిరగలం. డబ్బులున్నాయని చెప్పేసి జల్సాగా ఎప్పటికీ తిరుగుతూ ఉంటే ఏమవుతుంది చెప్పండి, చెడు వ్యసనాలు అలవాటు అయిపోతాయి, అనారోగ్యాలు పాడవుతాయి. అదే కనుక మీకు భార్య అనే ఒక వ్యక్తిని తీసుకొచ్చి మీకు కట్టబెట్టారనుకోండి, భార్య కంట్రోల్లో ఉంటారు, భార్య మిమ్మల్ని అర్ధరాత్రి వరకు తిరగనివ్వదు, చెడు అలవాట్లకు వ్యసనాలకి వెళ్ళనివ్వదు భార్య. మరి ఎప్పుడూ అమ్మ నాన్న వచ్చి మిమ్మల్ని కాపలా కాస్తారా చెప్పండి? ఒక వయసు వచ్చేదాకా భర్తలు ఏ చెడు అలవాట్లకి వెళ్లకుండా జాగ్రత్తగా చూసుకునేది భార్యలే. కాబట్టి ఖచ్చితంగా పెళ్ళి అనేది చేసుకోవాలి, లేదంటే భూమి మీద ఎవరూ బతకలేరు. అక్రమ సంబంధాలు ఎక్కువైపోతాయి, చెడు వ్యసనాలకి ఎక్కువ వెళ్ళిపోతారు. ఎందుకంటే మీ వెనకాల ఎవరు అడిగేవాళ్ళు ఉండరు, పైగా మీకు బాధ్యతలు అనేవి ఉండవు. నేను సంపాదిస్తే ఏంటి, పోతే ఏంటి, నన్ను అడిగేవాడు ఎవడో అని ధీమాగా ఉంటారు. అదే కనుక మీకు ఒక బాధ్యత అనేది కంటగట్టారు అనుకోండి, మీకు ఒక భయం అనేది ఉంటుంది. అమ్మో నా వెనకాల భార్య పిల్లలు ఉన్నారు, వాళ్ళ కోసం నేను కష్టపడాలి, వాళ్ళు బాగుండాలంటే నేను ముందు నేను బాగుండాలి, నేను జాగ్రత్తగా ఉండాలి అన్న ఇలాంటి ఆలోచన మీకు వస్తుంది. అలాగే మీకు కూడా తోడు అనేది ఉంటుంది, ఒక ధైర్యం అనేది ఉంటుంది. జీవితం ఎప్పుడూ సంతోషంగా ఉండదు, కష్టాలు అనేవి వెనకాల వస్తూనే ఉంటాయి. మరి అలాంటప్పుడు కూడా మీకు తోడుగా భార్య ఉంటుంది, అలాగే కుటుంబానికి ఏదైనా కష్టం వచ్చినప్పుడు కూడా భార్య కూడా తోడుగా ఉంటుంది. కాబట్టి ఇద్దరూ ఒకరికొకరు అర్థం చేసుకుని అండర్స్టాండింగ్తో ఉండి చక్కగా జీవితాన్ని సాగించాలి. కానీ నువ్వెంతంటే నువ్వెంతని దెబ్బలాడుకోవడం ఇలాంటివి చేయడం ఎప్పుడూ కాదు. కుటుంబాలను ఎప్పుడూ కూడా రోడ్డును కూడా పాడేసుకోకూడదు. ఈ రోజుకి ఇదేనండి. రేపు మళ్ళీ ఒక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం.